బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎప్పుడూ పేదల కళ్లల్లో వెలుగు నింపడం కోసం పరితపించే వ్యక్తి వంగవీటి మోహన్ రంగా అని, అలాంటి నాయకుడి జయంతి వేడుకలు చేయడం చాలా ఆనందమని గ్రామస్తులు అన్నారు. గురువారం ద్వారకాతిరుమల మండలం కాపు యువత అంబేద్కర్ సెంటర్లోని వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఏడవ జయంతి వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో గ్రామంలోని యువకులు, మహిళలు పాల్గొన్నారు. ఈ మేరకు వంగవీటి మోహన్ రంగా విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో కోటి అంజిబాబు, చిలుకూరి ఫణి, మెట్టపల్లి మాణిక్యాలరావు, బండారు పవన్, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ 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 వంగవీటి మోహన రంగా జోహార్ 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 వంగవీటి మోహన రంగా జోహార్. అడుగడుగో చూడు బెజవాడ బెబ్బులి, దుర్మార్గుల పాలిట గండ్రగొడ్డలి. అడుగడుగో చూడు బెజవాడ బెబ్బులి, దుర్మార్గుల పాలిట గండ్రగొడ్డలి. ఎక్కడున్నావో రంగన్న మమ్ము వదిలి, ఎక్కడున్నావో రంగన్న మమ్ము వదిలి, నీకై రోదనే గుండె పగిలి. ఊరూరా మీ పేరున రాధారంగా మిత్రమండలి, లేరయ్యా ఇలలో నీకు సాటి, రంగన్నా నీవే మా ఉక్కు పిడికిలి. జోహార్ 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 వంగవీటి రాజన్న జోహార్, వంగవీటి రంగన్న జోహార్. అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చ.